Hi friends, welcome to our channel కథల బండి. బేతాళ కథలల్లో ఈరోజు ఇంకొక కథని చూద్దాం. వనదేవత. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకి తిరిగి వెళ్ళి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, దేవతలు సైతం బుద్ధి నిలకడలేని వారుగా ఉంటారు కదా. అటువంటప్పుడు నీ దృఢ నిర్ణయం ఎంత గొప్పదనవచ్చు. దేవతలు చపల చిత్తులనడానికి ఉదాహరణగా నీకు కేతకి వనదేవత కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం చింతామణి దేశపు రాజకుమారుడు శూరసేనుడనేవాడు ఉండేవాడు. అతడు సకల విద్యలు పూర్తి చేసి యుక్త వయస్కు రాగానే అతని తల్లిదండ్రులు అతని పెళ్లి విషయం ఆలోచించారు. శూరసేనుడు ఇదివరకే కేతకి నగర రాజకుమార్తె అయిన సునందిని ప్రేమించాడు. పెళ్లాడగోర ఉన్నాడు. ఆ సమయంలోనే సునందిని స్వయంవరం ఏర్పాటైనట్లు వార్త వచ్చింది. ఆ స్వయంవరానికి శూరసేనుడు కూడా బయలుదేరాడు. అతను కేతకి నగరం సమీపంలో ఉన్న కేతకి వనం ప్రవేశించి తన పరివారం కన్నా ముందుగా గుర్రం మీద వెళ్తుండగా మొగలి పొదల మధ్యలో అతని దారికి అడ్డంగా ఒక దేవత లాంటి స్త్రీ ప్రత్యక్షమైంది. ఎవరు మీరు? నాకు దారి ఇవ్వండి అని శూరసేనుడు అడిగాడు. దానికా స్త్రీ అతన్ని తేరాపారా చూస్తూ, మానవుల్లో నీ అంత సౌందర్యవంతుడుంటాడని నేను ఊహించనైనా ఊహించలేదు. నాకు నీ పైన మోహం కలిగింది. నన్ను గాంధర్వ వివాహం చేసుకొని నాతో పాటు ఎప్పటికీ ఈ వనంలోనే ఉండిపో. నీకు దేవతత్వం ఇస్తాను అన్నది. నాకు మానవ జన్మ చాలు, మానవ సుఖాలు చాలు. దేవతలకు మానవులకు పొత్తు కుదరదు. ఇక దేవతత్వం మాటకు వస్తే ఒకరిప్పించే దేవతత్వం అదెంతకాలం నిలుస్తుంది? స్వశక్తి చేత నేనే సంపాదించుకుంటాను అని శూరసేనుడు పెడసరంగా జవాబు చెప్పాడు. వనదేవత ఎంత బ్రతిమలాడినా శూరసేనుడు మనసు మారలేదు. చివరికి ఆమె ఆగ్రహించి, నీవు ఎవరినైతే ప్రేమించి నన్ను తృణీకరించావో ఆ స్త్రీని తాకగానే గుర్రానివైపోతావు. ఇదే నేను నీకు శాపం ఇస్తున్నాను అని మాయమైంది. వనదేవత పెట్టిన శాపం వినగానే శూరసేనుడు హతాశుడైపోయినాడు. అతను స్వయంవరానికి వెళ్ళే ప్రయత్నం మానుకుని స్వదేశానికి తిరిగిపోదామని కూడా అనుకున్నాడు. కానీ అందుకు కారణం ఏమని చెప్పాలి? అతను ఏమి చెయ్యటానికి తోచక అక్కడే నిలబడి ఉండగా అతని పరివారం వచ్చి అతన్ని చేరుకున్నారు. వనదేవతను గురించి వారితో చెప్పడానికి అతనికి బుద్ధి పుట్టలేదు. అందుచేత అతను వారి వెంట ముందుకు సాగి కేతకీ నగరం చేరుకున్నాడు. స్వయంవరానికి వచ్చిన ఇతర రాజకుమారులతో పాటు అతనికి కూడా విడిది ఏర్పాటు చేసి అతిథి సత్కారాలన్నీ జరిపారు. స్వయంవరం స్వయంవరంనాడు శూరసేనుడు సునందినిని వరించి వచ్చిన వారితోపాటు కూర్చోక చూడటానికి వచ్చిన అతిథుల మధ్య కూర్చున్నాడు. అయినప్పటికీ రాజకుమార్తె సునందిని అందరినీ వదిలేసి అతని వద్దకు వచ్చి అతని మెడలో పూలమాల వేసి భర్తగా వరించింది. ఇప్పుడు శూరసేనుడికి పెద్ద సమస్య వచ్చి పడింది. అతను సునందినితో ఏకాంతంగా మాట్లాడాలని కోరాడు. అందుకు తగిన ఏర్పాట్లు చేశారు. అప్పుడతను ఆమెతో కేతకీ వనదేవత వృత్తాంతమంతా చెప్పి మనకు జరిగే పెళ్ళి తప్పక నిరర్ధకమవుతుంది. అందుచేత వివాహం జరిగేలోపుగా ఏదో ఒక మిషపెట్టి మరొకరిని భర్తగా ఎన్నుకోవడం మంచిది అన్నాడు. నేను మిమ్మల్ని భర్తగా ఏనాడో ఎన్నుకున్నాను. భవిష్యత్తులో ఏమి జరిగేది ఎవరికీ తెలియదు కదా. ఒకవేళ తెలిసినంత మాత్రాన మనసులు మారిపోతాయా? ఏడాది మాత్రమే ఆయుర్దాయం కల సత్యవంతుణ్ణి సావిత్రి తెలిసి పెళ్ళాడలేదా? రాబోయేదానికి భయపడి ఆత్మద్రోహం చేసుకుని మరొకరిని వరించడం నాకు శక్యం కాదు. ఏమైతే అదే అవుతుంది అని సునందిని అతనితో అన్నది. వారిద్దరికీ శాస్త్రోక్తంగా వివాహం ప్రారంభమైంది. వివాహ సమయంలో దంపతులు పాణిగ్రహణం చేయగానే శూరసేనుడు పెళ్లి పీటల మీదనే గుర్రంగా మారిపోయాడు. పెళ్లి తంతు యావత్ రసాభాసమయ్యింది. అతిథులందరూ అప్పటికప్పుడే ప్రయాణమై ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. సునందిని తల్లిదండ్రులకు, బంధువులకు తీరని తలంపు జరిగింది. సునందిని గుర్రంగా మారిన తన భర్తతో మనం ఇక్కడ ఉండటం భావ్యం కాదు. మీ దేశం వెళ్ళిపోదాం పదండి అన్నది. వారు కేతకీ వనం ప్రవేశించి కొంత దూరం వెళ్ళేసరికి దారికి అడ్డంగా వనదేవత ప్రత్యక్షమై ఎవరు నువ్వు? ఈ గుర్రాన్ని వెంటపెట్టుకుని ఎక్కడికి పోతున్నావు? అని సునందనని అడిగింది. దానికామె ఇది గుర్రం కాదు, నా భర్త. ఎవరో దేవత కుటిల బుద్ధితో ఈయనను ఇలా కమ్మని శపించింది అన్నది. నేనే ఆ దేవతను. నేనతన్ని మోహించాను. పెళ్ళాడమన్నాను. దైవత్వం ఇస్తానన్నాను. నీపై గల మోహం చేత నన్ను తృణీకరించి అందుకు తగిన శిక్ష పొందాడు అన్నది వనదేవత. సునందన వనదేవత కాళ్ళపై పడి తల్లీ, నా భర్తను తిరిగి మనిషిగా చెయ్యి. నేను నీ సుఖానికి ఏమీ అడ్డురాను. యావజ్జీవం నీ దాసిగా ఉండి ఊడిగం చేస్తాను అని ప్రాధేయపడింది. అదేమీ వీలుకాదు. నేనతన్ని గుర్రంగా రూపునిచ్చింది నీ కారణంగానే.
నీ శుశ్రూషలు దేవతనైన నాకెందుకు? అన్నది వనదేవత. అలా అయితే నన్నే గుర్రంగా మార్చి నీ కసి తీర్చుకొని ఆయనకు మానవ రూపం ఇచ్చెయ్. అప్పుడాయన నిన్ను ప్రేమించటానికి నేను అంతరాయంగా ఉండను అని సునందన వేడుకొన్నది. వనదేవత ఒక్క క్షణం ఆలోచించి శూరసేనుడికి మానవ రూపం ఇచ్చి అంతర్ధానమైపోయింది. అటు తర్వాత వారికి వనదేవత కనిపించలేదు. శూరసేనుడు తన భార్యతో సహా స్వదేశానికి తిరిగి వచ్చి ఆమెతో కలకాలం సుఖంగా జీవించాడు. బేతాళుడికి కథ చెప్పి రాజా! వనదేవత తన మనస్సును ఎందుకు మార్చుకొన్నది? సునందని గుర్రంగా మార్చి శూరసేనుణ్ణి మనిషిని చేసినట్టయితే వనదేవత కోరిక ఫలించి ఉండేది కదా! అలా చేయక శూరసేనుణ్ణి మనిషిగా మార్చి తన దారిన తాను ఎందుకు వెళ్ళిపోయింది? అతనిపై నిజమైన మోహం లేకనా? లేక సునందని చూసి జాలి కలిగా? ఈ సందేహానికి సరియైన సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోద్ది అన్నాడు. దానికి విక్రమార్కుడు వనదేవత శూరసేనుని విడిచి పెట్టడానికి కారణం అతనిపై తగినంత మోహం లేకపోవటమూ కాదు. సునందని చూసి జాలీ కాదు. ఒక మానవ స్త్రీ తాను ప్రేమించిన వాడి క్షేమం కోసం ఎంత త్యాగానికైనా సిద్ధం చేయడానికి సిద్ధంగా ఉండటం చూసి దేవత అయిన తాను అంతకంటే తక్కువగా ప్రవర్తించడం భావ్యం కాదనుకొని జాత్యాభిమానం కొద్దీ శూరసేనుణ్ణి విడిచిపెట్టింది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టు ఎక్కాడు.